ఎప్పుడైతే ఇర్వ్యా ప్రవక్త దేవునికి పెట్టాడు అలా నేను ఇర్వ్యా ప్రవక్త అని కన్నీరు కాల్చి దేవుడు ప్రార్థన చేస్తామో దేవుడు తప్పకుండా సహాయము చేస్తాడు నాకు వచ్చిన అవసరాలను బట్టి నాకు వచ్చిన సమస్యను బట్టి దేవునికి మరపెట్టుకున్నా ముందు చూస్తే పదిహేడవ తారీఖు ఆలయ చాలా మంది సేవకులు వస్తారు పది మంది సేవకులు వస్తారు ఒక ఐదుగురు సేవ వస్తారు వాళ్ళకి కాళ్ళు ఇచ్చి పంపించే నెల ఈ పని చూస్తే బాధగా ఉంది చాలా మీద యాగతాయి మన రవి ఆ రవికి పళ్ళు ధ్యానం వస్తే వాటికి చాలా వచ్చింది అంటే అడిగితే చాలా హైదరాబాద్ ఆయన మాట్లాడుతున్నారు కొంచెం ఎంతలోక్కడ రాదు తన సంస్థలు వారు దేవునికి మరణం పెట్టు దేవునికి విజ్ఞాపరి దేవునికి చెప్పు మరి ఈ రోజున ఒక సహోదరి పన్నెండు వేల రూపాయలు ప్రాప్తం చేయలేదు కాలు పెట్టి చెప్పండి ఇవన్నీ ఎవరు అడిగానా మీ సమస్య మా కదా మా ఊరుకు ప్రార్థన చేసిన దైవేయడే కదా ఆ ఖచ్చితంగా పెట్టుకుంటాను అన్నాడా వాళ్ళకి మరి ఎగరగ సమస్య వచ్చింది కదా మన అందరికొరకు ప్రార్థన చేస్తున్నాడు మన గ్రామాల కోసం మన పట్టణాల కోసం మన పిల్లల కోసం ప్రార్థన చేస్తున్నాడు మనం సహకరిద్దాం మనం చేసుకుందాం అనే ఆలోచన ఉందా పొందా లేదు అయినా కానీ దేవుని వైపు చేతులెత్తి దేవుని మీద విశ్వాసం వచ్చి దేవస్థంలో ప్రార్థన చేసే ఒక్కొక్క ద్వారం ఒక్కొక్క ద్వారం ఆయన తెలుస్తూనే ఉంటాడు దేవునికి మన నమ్మిన దేవుడు విశ్వాసంతో ప్రార్థిస్తే కన్యాటికీ ప్రార్థిస్తే దేవుడు ఏం చేస్తాడు అవసరతలు తీరుస్తాడు పెళ్ళిచ్చారు ఏమండి ఆ రోజు నేను మాకు పాపు ఉండేది ప్రార్థన బాగా ఆ మైక్ పెట్టిన తర్వాత వాళ్ళమ్మ తెలుసుకొని తెలుసుకుని అయ్యా మా అబ్బాయి ప్రార్థన రండి అంది సరే నువ్వు వెళ్ళామని నేను వస్తానన్నా ప్రార్థన చేసుకునే మందులో వెళ్ళాను వాళ్ళ ఇంటికి వెళ్తున్న దేవుడు బయలుపరచా తాగిత ఉంది వాడు అంటి దేవుడు బయలుపరిచారు एक उड़ना अल्लाह करों दे, हमारे ताय डॉक्टर किसे नहीं अवॉर्ड भाग दिया था ना, लेने का रहेगा रो, आह, लेने का रटने टी प्रभाव लेने का रटने टी, हम उनका गुकाव नहीं चुरा देंगे, हाँ जाइ, ताय को तो ले चपड़ा ना, पर मत लेकर आना, पर आनंदन चलो लेता नहीं बेटा, भागवत आरती, यहाँ कर వెయ్యి రూపాయలు పెట్టుకునికొచ్చాడు మా ఆయన వెయ్యి రూపాయలు పెట్టి కట్టాడు తీయన చేయాలి నీట్గా నీటిగా నీటిగా చార్థన చేయలేదు మీ అబ్బాయి తాయి కట్టేవాటి కదా తాగి తీసేస్తేనే ప్రార్థన చేస్తా అన్నాను ఏం చేయలేదు వస్తాను నువ్వు రా అన్నాడు నేను కూడా వెళ్ళాను పొరలు తెచ్చాడు కోసాడు అవతల పాడేశాడు వాడు ప్రార్థన చేశాడు దేవుడు చూద్దాం ఇప్పటి అప్పుడు ప్రార్థన చేశా ఆ రోజు నుంచి వాడి మీద దేవుస్తే ప్రార్థన చేస్తే ఆడి కానీ పట్లు వేసుకున్నాడు చక్కగా ఉన్నాడు చాలా లోక పొరిగించుకుపోయేవాడు పట్లు ఇప్పేసి తిరిగేవాడు దేవుడు ఏం చేశాడు ప్రార్థన ద్వారా విషయం ప్రార్థన ద్వారా విడుదల నిన్న తాకి పోయి గారు ప్రార్థన చేయించాడు హాస్పిటల్లో ఉంది పదిహేడు తారీఖు ప్రార్థించాడు లూది అంటే ఆమె ఆ కాబట్టి అంత రక్షణ పొందాడు పెద్ద రక్షణ పొందాడు పెళ్లి రక్షణ పొందాడు నమ్మకంగా పరిచయం అవుతున్నాడు ప్రాంతంలో ఉంటున్నాడు దేవుడు చేస్తారు కార్యం ఎలా జరిగింది మనమ్మగారు పుస్తకం పక్క పెట్టు

ali <laughs> pa